హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అయిపోయి, సో సాఫ్ట్ టిష్యూ శారీస్లో అయితే కనుక డిఫరెంట్ కలర్స్లో మనకి మీషోలో వచ్చినటువంటి చాలా వెరైటీస్తో ఇవాళ అయితే కనుక మన వీడియో అనేది ఉండబోతుందండి. సో యాక్చువల్గా అయితే కనుక ఇవాళ నేను మీకు ఇందులోనే వెరైటీస్ లైక్ ఫ్యాబ్రిక్స్ కావచ్చు, బార్డర్లు కావచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్నది సాఫ్ట్ టిష్యూ శారీ అండి. కాంట్రాస్ట్లో అయితే కనుక బ్లౌజ్ వచ్చింది. యాక్చువల్గా దీంట్లోనే రన్నింగ్లోనే మనకైతే కనుక ఇట్లా బ్లౌజ్ కూడా వచ్చేసింది. కానీ నేనైతే కనుక రన్నింగ్లోనే నాకు ఎక్కువ కుచ్చుళ్ళు ఉంటే ఇష్టం కాబట్టి నేను కట్ చేసుకోకుండా పెట్టున్నాను. మీరు కావాలంటే సెల్ఫ్గా కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు అండి. అది లేదంటే ఇట్లా కాంట్రాస్ట్తో కూడా సెట్ చేసుకుని వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే కనుక దీంట్లోనే మరొక డిజైన్ ఇట్లా మనకి ఏంటంటే గోల్డ్ కలర్కి గోల్డ్ కలర్ లాగా అయితే కనుక వచ్చినటువంటి శారీ కావచ్చు. వాళ్ళు నేను చూపించబోయేవన్నీ కూడా మనకి చాలా చక్కగా ఎవరైనా కానీ చాలా సింపుల్గా అయితే కనుక కట్టుకోదగినటువంటి చక్కని సాఫ్ట్ టిష్యూ శారీస్తో అయితే కనుక మన వీడియో అనేది ఉండబోతుందండి. అన్నీ కూడా చాలా మంచి sarees, సో మంచి రేటింగ్స్లో ఉన్నవి, మంచి రివ్యూస్లో ఉన్నటువంటి sarees అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, చెక్స్ ప్యాటర్న్లో ఉంటుందండి. లెక్చరర్స్కి, టీచర్స్కి కూడా చాలా బాగుంటుంది. మంచి shine and classy pattern, black blouse వేస్తే సూపర్ ఉంటుంది. ఇందులోనే ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లోనే మనకి ఇట్లాగా సిల్వర్ వచ్చేస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంది అసలు. దీనికి ఏంటంటే మనకి ఇట్లాగా లైట్ కలర్లో అయితే కనుక లైక్ గోల్డ్లో షేడ్ అనమాట ఇదొకటి. అండ్ దీనిలోనే వేరియేషన్ చూడాలనుకుంటే నేను మీకు ఇంకొకటి చూపిస్తానండి. ఒకసారి అయితే కనుక దాన్ని కూడా పక్కన పెట్టినట్లయితే ఇది కూడా అర్థమవుతుంది. దీనిలో షేడ్ అనేది ఇది కొంచెం డార్క్ గోల్డ్, ఇది కొంచెం డల్ గోల్డ్. సో ఫినిషింగ్లో అయితే కనుక మనకి వేరియేషన్ ఉండింది. దాన్ని బట్టి అయితే కనుక మీరు చూస్ చేసుకోవచ్చు మీకు ఏది కావాలనేసి. నేను రెండు లింక్స్ మీకు ప్రొవైడ్ చేస్తానండి. సో మీరు చూస్ చేసుకోండి. ఇది ఈ ఒకటి తీసుకొచ్చాను. ఇప్పుడు నేను కట్టుకున్నది యాజ్ టీ శారీ అనమాట. సో ఇది ఒక డిజైన్. సో నేను మీకు కట్టుకున్నాను కాబట్టి ఒకటి చూపెట్టడానికి అయితే ఇంకొకటి తీసుకున్నానండి. సాఫ్ట్ ఉంటుంది, టిష్యూ చాలా చక్కగా మౌల్డీగా ఉంటుంది. సైడ్లో నేను మీకు కట్టుకున్న కంప్లీట్ ఒక క్లిప్ కూడా పెడతాను, ఎంత బాగా వచ్చింది ఫోటో, ఎంత బాగా వచ్చిందని కూడా అర్థమవుతుంది. ఇదైతే కనుక ఆల్రెడీ నా దగ్గర ఉన్నటువంటి శారీ చక్కగా పీకాక్ బ్లూ కాంబినేషన్ శారీ చాలా బాగుంటుందండి. Any gold or diamond replicas లేకపోతే సీజెడ్ స్టోన్స్ లైక్ ఏ దానికైనా కానీ మీకు చక్కగా అయితే కనుక ఉండేటువంటి చక్కని చీర, మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది యాక్చువల్గా నా దగ్గర ఉన్నటువంటిదే, ఇప్పుడు నేను ప్రజెంట్ కొనుక్కున్నది కాదు, కానీ సాఫ్ట్ టిష్యూనే కాబట్టి ఇప్పుడు నేను మీకు ఇది యాడ్ చేసా. ఇది ఎప్పుడైనా కట్టుకున్నా కానీ చాలా బాగుంటుందండి. డెఫినెట్గా అయితే కనుక మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇవాళ ఏ చూపించినా సరే అందులో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ కావచ్చు. ఇదొక సారీ అండి. సో మీకు ఇంట్రో ఇచ్చేసాను. సో మీరు చూసుకోండి, ఇందులోంచి మీకు ఏది కావాలో దాన్ని బట్టి అయితే కనుక పర్చేజ్ చేసుకోండి. యాక్చువల్గా అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఏ దానికి ఆ దానికి అయితే కనుక మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే కనుక ఉన్నాయండి. నాకైతే అన్నీ నచ్చి నేను ఆర్డర్ ప్లేస్ చేసేసాను. ఇప్పుడు మీకు అవన్నిటిని కూడా ఒక్కొక్కటిగా అయితే కనుక ఓపెన్ చేసి లెంత్ ఏంటి, మరి బార్డర్స్ ఎలా వచ్చాయి, పళ్ళు ఏంటి, సో ఎలా వేసుకుంటే బాగుంటుంది అనే కంప్లీట్ డీటెయిలింగ్తో అయితే కనుక మనం మాట్లాడుకుందాము. సో టోటల్గా అయితే కనుక దగ్గర దగ్గరగా మనకి ఇవాళ 8 sarees వరకు అయితే కనుక ఉన్నాయండి. సో ఫస్ట్ సారీ చక్కగా ఉంది. సారీ కాంబినేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా నాకు బాగా నచ్చేసింది అసలు ఈ సారీ అండి. సో మీరు చూసుకోవచ్చు, నచ్చింది అనుకుంటే కనుక దీన్ని టూ టూ డిఫరెంట్ గోల్డ్ షేడ్స్ పైన అయితే కనుక మనకి శారీ అనేది ఈ విధంగా వస్తుంది. పైన అయితే కనుక మనకి గోల్డ్ షేడ్ ఇది, కిందేమో డార్క్ గోల్డ్ పైన అయితే కనుక శారీ అనేది చాలా క్లాస్గా మౌల్డీగా అయితే కనుక ఉండిందండి. చాలా అంటే చాలా చక్కగా ఉంది శారీ, కట్టుకున్నా కూడా అంతే రిచ్ లుక్ ఉంటుంది. ఇదైతే కనుక మనకి టాజల్స్ నుంచి అయితే కనుక మనం పళ్ళు అనేది చూస్తున్నాము. సో శారీ కంటిన్యూషన్ అయితే కనుక మనకి ఇలాగే వెళ్తుందండి. కట్టుకున్నా కూడా ఒక రిచ్ లుక్ ఉంటుంది. అండ్ ట్రెడిషనల్గా దేనికైనా కట్టుకుని వెళ్ళొచ్చు, మౌల్డీ కాన్సెప్ట్. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాల్సినటువంటి చక్కని చీర. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ నాకు చాలా ఫేవరెట్ ఉంటాయండి. అండ్ స్లిమ్గా కూడా కనపడతాము అండ్ చాలా హ్యాపీగా క్యారీ చేసుకోవచ్చు డే అంతా ఉన్నా కానీ. లైక్ మీకు ఒకవేళ శుభకార్యాలకి, ఫంక్షన్లకి, సత్యనారాయణ వ్రతాలకి, పూజలకి, ఏదైనా గుడికి వెళ్తున్నప్పుడు కట్టుకోవాలనుకున్నా కానీ ఇది బాగుంటుంది. అండ్ లెహంగా చేయించుకుని వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. Highly recommended. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా చక్కగా ఫ్లోయి ఫ్లోయిగా ఉందో శారీ అయితే కనుక. అండ్ మీకు బాడీ హగ్గింగ్ లాగా కూడా చక్కగా మీకు అయితే కనుక ఇవి సూట్ అయిపోతాయండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా చాలా బాగున్నాయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్ డెఫినెట్గా sarees అనేది మన దగ్గర ఉండాలి ఖచ్చితంగా. చూడటానికి బుషి ఉంటాయి కానీ కట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటాయి. సో ట్రస్ట్ మీ, ఇందులోంచి ఏదైనా నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక్కటే చెప్తా మీకు. అండ్ ఇదైతే కనుక మరొక శారీ అండి. మెయిన్గా లెక్చరర్స్కి కావచ్చు, టీచర్స్కి కావచ్చు, ఈ పర్టికులర్ ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగా కనపడుతుంది. వన్స్ అయితే కనుక మనం లైక్ స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత ఒకసారి క్లోజప్ లుక్లో ఫ్యాబ్రిక్ చూపిస్తానండి. అసలు ఎంత బాగుందో చూసారా, క్వాలిటీ చాలా చక్కగా ఉందండి. నా బ్యాంగిల్ చూసారా అండి, ఎంత బాగుంది కదా. మన meeshoలో తీసుకున్న బ్యాంగిలే, మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే కనుక చెక్అవుట్ చేయండి. ఇది కూడా చాలా బాగుండింది సారీ బ్యాంగిల్ అనేది. సో శారీ ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక మనకి పళ్ళు నుంచి చూస్తున్నామండి. పైన అయితే కనుక మనకి చిన్న బార్డర్ ఇలా వస్తుంది. సేమ్ అలాంటి బార్డరే మనకైతే కనుక కింది కూడా ఈక్వల్ బార్డర్తో చెక్స్ పళ్ళుతో అయితే కనుక మనకి శారీ అయితే ఈ విధంగా వచ్చేసింది. పైన శారీకి వస్తే అయితే కనుక ఇట్లా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది, కింద కూడా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. మిడిల్లో అయితే కనుక మనకి సన్నగా లైన్స్ ప్యాటర్న్తో అయితే కనుక ఇది ఒక డిఫరెంట్ శారీ అండి. డీసెంట్గా కట్టుకోవడానికి అద్భుతంగా ఉంటుంది చీర. నచ్చితే మాత్రం అస్సలు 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 మిస్ చేసుకోకూడనటువంటి చక్కని చీర అండి. డెఫినెట్గా ట్రై చేయండి. Lengthy sari, white and black combination చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది. చాలా అంటే చాలా కొత్తగా అయితే కనుక మనకి ఇది meeshoలో వచ్చింది. And trust me, very lengthy sari. ఈ లెంతే కావచ్చు, ఈ లెంతే కావచ్చు, చాలా ప్రాపర్గా ఉందండి. Highly recommended. మీకు ఇది మళ్ళీ మళ్ళీ దొరికే పీస్ కాదు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది లైన్స్లో లాగానే సేమ్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. సో మంచి చీర. సో నేను చెప్తున్నాను మళ్ళీ అయితే కనుక ఫ్యాబ్రిక్ క్వాలిటీ టూ గుడ్ అండి. కావాలనుకునే వారు మాత్రం అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా చక్కగా వచ్చింది చీర మాత్రం, మంచి కాంబినేషన్ అండి. సో ఇట్లా ఉంటుంది శారీ అంతా కూడా.
బ్లాక్ లవర్స్కైనా కానీ లేదంటే కనుక వైట్ లవర్స్కైనా కానీ బాగా కనెక్ట్ అయిపోతుందండి శారీ అయితే మనకి. యాష్ కలర్ లాంటి దాంట్లో అయితే కనుక మనకి బార్డర్ అనేది హైలైట్ చేస్తూ కంప్లీట్ కాంబినేషన్ అనేది ఈ విధంగా ఇచ్చారు. సేమ్ క్యాట్లాగ్లో ఎలా ఉందో యాజ్ it ఈజ్గా అయితే కనుక మనకి శారీ లుక్ అనేది అలాగే ఉండింది. కావాలనుకునే వారు చూసుకోండి, ఇమీడియట్గా అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే కనుక లింక్ అనేది ప్రొవైడ్ చేసి పెట్టేశాను. సో ఇవాళ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఖచ్చితంగా టాస్క్ అయినటువంటి సెలెక్షన్ ఇవాళ అయితే మాత్రం అంత బాగున్నాయి. నేను రెండు చూపిస్తానండి దీంట్లో. సో ఏ షేడ్ గోల్డ్ కావాలనేది మీరు చూసుకోండి. నేను చాలా జూమ్ లుక్ ఇస్తున్నాను. పైన సిల్వర్ అయితే కాంబినేషన్ మనకి ఆస్పాస్ ఒకటే ఉంది. షేడ్ మాత్రమే గోల్డ్ అనేది కొంచెం ఇది డార్క్ ఉంది, కొంచెం ఇది డల్ ఉంది. రెండింటిలో కూడా వేరియేషన్ ఉంది కాబట్టి సో మీరు చూసుకుని దాన్ని బట్టి అయితే కనుక పర్చేజ్ చేసుకోండి. నేనైతే రెండింటి లింక్స్ పెట్టున్నానండి. దీనికన్నా ఇది 100 రూపీస్ ఎక్కువ ఉంది. సో దాన్ని బట్టి ప్రైస్ వేరియేషన్ బట్టి షేడ్ కూడా మనకి ఇది హై వచ్చింది అనమాట. అదే చిన్న డిఫరెన్స్ అనమాట, అది గుర్తుపెట్టుకోండి. సో ఇదైతే కనుక మనకి ఓపెన్ చేసినట్లయితే శారీ అనేది ఇలా వస్తుందండి. చాలా ట్రెండింగ్ ఉంటాయండి. వీటితో కూడా మీరు లెహెంగాస్ చేంజ్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది శారీ. సాఫ్ట్ టిష్యూస్ అండి, చాలా చక్కగా ఉంటాయి. ఇవి కూడా ట్రెడిషనల్గా కావచ్చు, ఫ్యాన్సీగా కట్టుకున్నప్పుడు కూడా కావచ్చు. బార్డర్ కూడా చాలా చక్కగా వచ్చింది. సో కాంబినేషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో రన్నింగ్లోనే మనకి బ్లౌజెస్ ఉంటాయండి. సో ఇదైతే కనుక ఒకసారి మనం పళ్ళు నుంచి ఓపెన్ చేసేద్దాం ఎలా ఉండబోతుంది అనేసి. సో మీరు కావాలనుకుంటే కట్ చేసేసుకోండి బ్లౌజ్ పీస్, లేదంటే కనుక కంటిన్యూషన్ మీద ఉంచేసి వేరే కలర్ గోల్డ్తో కూడా మీరు చక్కగా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకుని కూడా వేసేసుకోవచ్చు. ఇదంతా కూడా శారీ అండి. అందుకే నేను మీకు స్టార్టింగ్లో కొంచెం డబల్ ఫోల్డింగ్ మీద చూపించాను. సో సింగిల్గా చేస్తే కొంచెం మనకి ఇలాగే ఉంటుంది కాబట్టి సో ఓవరాల్గా మనకి ఇది శారీ లుక్ ఇట్లా వచ్చేస్తుంది. శారీ కూడా చాలా మంచి లుక్ ఉంటుందండి కట్టాక. ఇది కూడా అంతే, ఎలాంటి జ్యువెలరీకైనా సరే చాలా బాగుంటుంది. మెయిన్గా గోల్డ్ జ్యువెలరీకి ఇంకా ఇంకా బాగుంటుందండి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. లెహెంగాస్కైనా, గౌన్స్కైనా, లేకపోతే శారీగానైనా, గిఫ్టింగ్గానైనా మంచి క్వాలిటీలో వచ్చింది. నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను ప్రతిదీ కూడా. సో చాలా బాగుంది, హైలీ రికమెండెడ్ అండి. సేమ్ దీంట్లోనే ఇది మనకైతే కనుక డల్ పాలిష్ వస్తుంది. ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. సో మీకు చూపిస్తాను ఇది కూడా. ఒకవేళ ఇది ఈ కలర్ షేడ్ నచ్చింది అనుకుంటే మీరు ఇలా తీసుకోండి. ఇలా ఉంటుంది షేడ్ ఇది. మిగిలిందంతా కూడా సారీ అంతా ఒకటే మనకి, పళ్ళు కావచ్చు అంతా కూడా మనకి ఏంటంటే సేమ్ టు సేమ్, టజిల్స్ కావచ్చు అంతా కూడా ఒకటే ఉండింది. ఇది కొంచెం సిల్వర్ మీద కొంచెం యాంటిక్ షేడ్ ఫినిషింగ్లో వస్తుంది. ఇదేమో కొంచెం ఇది కూడా అంతే. ఇది కూడా షేడ్స్ చూసుకోండి మీరు. టూ షేడ్స్ చూసుకుని దాన్ని బట్టి మీకు ఏ షేడ్ అయితే ఓకే అవుతుందో దాన్ని బట్టి అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నాకు రెండు కూడా నచ్చాయి యాక్చువల్గా, రెండు కూడా మంచి షేడ్సే. ఇదేమో వెండికి దగ్గరగా ఉంది, ఇదేమో మనకైతే కనుక వెండి మీద కొంచెం ఎక్కువ షైన్ అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇదేమో ఈ బార్డర్ వచ్చింది. రెండు ఇలా పెట్టాను. చాయిస్ మీ ఇష్టం, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, దాన్ని బట్టి చూసుకుని తీసుకోండి.
చాలా బాగున్నాయి ఇవాళ sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి చెప్పాలంటే. ఇదైతే కనుక ఇంకా నేను వేసుకున్న శారీలో అయితే కనుక as it is xerox to xerox copy paste అండి. సో ఇది కూడా బాడీ హగ్గింగ్గా చాలా అంటే చాలా ఉంది, చాలా బాగా వచ్చింది అనమాట. ఫిక్స్ కూడా అసలు అదిరిపోయినాయి. సో ఎనీ కాంట్రాస్ట్తో అయితే కనుక వేసుకోవచ్చు. నేను గ్రీన్ వేసాను కదా, పింక్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు, డార్క్ వైన్ వేసుకోవచ్చు, సెల్ఫ్లో ఒకసారి వేసుకోవచ్చు. అండ్ లైక్ ఇంకేదైనా మల్టీ కలర్ ఉన్నటువంటి బ్లౌజెస్ కూడా ఉంటూ ఉంటాయి కదా ఫ్యాబ్రిక్స్, అలాంటి స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. సో మీ చాయిస్తో అయితే కనుక డిఫరెంట్ వెరైటీ కాన్సెప్ట్స్తో అయితే కనుక దీనికి హైలైట్ చేసుకుంటూ రావచ్చండి. సో నైస్ సారీ ఇలా ఉంటుంది మనకి. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా అండి, ఫోటో పెడతా చూడండి సైడ్లో, యాజ్ it is design అండి. ఓకే, కావాలనుకునేవారు చూడండి. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. ప్రాపర్ లెంత్ వచ్చింది. లెంత్ గురించి అయితే మీరు అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇదైతే కనుక టాజిల్స్, ఇదైతే కనుక మనకి కంప్లీట్గా శారీ అనమాట. మీకు ఇక్కడ మాత్రమే ట్రాన్స్పరెంట్ ఉంటాయండి, బట్ వన్స్ కట్టుకున్న తర్వాత ఒక దగ్గరికి వచ్చేస్తాయి కాబట్టి మీకు ఏమంత ట్రాన్స్పరెంట్ అనిపించవు ఇవి. అండ్ చాలా చక్కగా అయితే కనుక మనం చెప్పినట్టుగా కుచ్చుళ్ళు కావచ్చు, లైక్ పళ్ళు అంతా కూడా మనకి ప్రాపర్గా ఉంటాయి. లుక్ కూడా చాలా బాగుంటుంది కట్టుకున్న తర్వాత ఇలాగే same to same. Okay, highly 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 recommended నా తరపు నుంచి ఈరోజు మీకు అన్ని sarees కూడా. డెఫినెట్గా మీకు నచ్చిన కలర్ మాత్రం ఒకటైతే డెఫినెట్గా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. చాలా వాటికి మీరు మల్టీగా అయితే కనుక వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసుకున్నాను చూడండి, ఇప్పుడు దీనికి నేను ఇందాక పింక్ కలర్ తీసాను, నాకు అది కూడా బాగా అనిపించింది. సో అట్లా మీరు కాంబినేషన్ చూసుకుని వేసుకోండి, బ్రైట్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఇలా వేసుకున్నాను. బట్ ఇలాంటిది వన్స్ ఒకసారి తీసి పెట్టామంటే ఎన్నోసార్లు ఎన్నో వెరైటీ బ్లౌజెస్తో అయితే కనుక వేసుకోవచ్చు. గౌన్గా కూడా చక్కగా కుట్టించుకోవచ్చు, ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేసి. లేదు అంటే కనుక ఏదైనా లేసెస్ ఉంటాయి కదా అండి మన
లేస్ బార్డర్ లాంటివి తీసుకుని కూడా చక్కగా మనం అయితే ఓన్ క్రియేటివిటీగా కూడా వీటిని క్రియేట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు అండి. సో చాలా అంటే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా ఎంత చక్కగా అయితే కనుక బాడీ హగ్గింగ్ లాగా ఉందని కూడా. సో డెఫినెట్గా అయితే మీకు ఇక్కడ నేను చూపించడానికి ట్రై చేస్తున్నాను చాలా క్లియర్గా. అండ్ ఇంకొక శారీ చూపిస్తానండి, చాలా బాగుంటుంది ఇది కూడా. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది నేను ఆఫ్టర్ వాష్ తర్వాత నా రివ్యూ అండి. ఇది ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్నాను, ఇంతకుముందు కూడా మీరు చూసారు ఆల్రెడీ నేను కట్టుకోవడం ఈ శారీని అయితే మాత్రం. ఇది నా ఫేవరెట్ శారీస్లో అయితే కనుక ఒక శారీ అయిపోయింది. ఇంతకుముందు కూడా చెప్పాను గుర్తుందా, అంటే కొత్తగా కూడా యాడ్ అయ్యి ఉంటారు కదా మన ఫాలోవర్స్. ఒకసారి పూజకి కట్టుకున్నానండి, పసుపు కుంకుమ అవన్నీ కూడా అంటున్నాయి అనమాట. సో అట్లా లోపల పెట్టుకోలేను కాబట్టి నేను దీన్ని వాష్ చేసుకున్నాను. సో ఆ రివ్యూతో కూడా నేను మీకు కాన్ఫిడెంట్గా చెప్పగలను, ఈ శారీ డెఫినెట్గా అయితే కనుక ఒక మంచి శారీ అండి. తీసి పెట్టుకుంటే చాలా sarees మీదకి మీకు ఎల్లోతో సహా కూడా కలుపుతూ, ఇప్పుడు నేను వేసుకున్న కలర్ కాంబినేషన్స్తో కూడా కలుపుతూ, మల్టీ కలర్స్తో కూడా కలుపుతూ అయితే కనుక చాలా చక్కగా కూడా వేసుకోవచ్చు. చూడండి, మీకు కావాలంటే కొంచెం ఇట్లా నలిగినట్టే కనిపిస్తుంది. ఆల్రెడీ నేను వాడుతున్న శారీ అండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది తీసుకున్న తర్వాత నా ఫ్రెండ్స్ నా వాట్సాప్ స్టేటస్లలో అక్కడ ఇక్కడ ఫొటోస్ చూసి కూడా లింక్ ఆ వీడియో చూసి తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అందరికీ కూడా అంత బాగా నచ్చింది. యాక్చువల్గా ఇది మేము యూనిఫామ్ లాగా కట్టుకోవాలని ప్లానింగ్ కూడా ఉందన్నమాట. లైక్ నేను తీసుకుని కట్టుకున్న తర్వాతే వాళ్ళకు కూడా పర్సనల్గా కూడా నచ్చిందండి. నేను బ్లౌజ్ కట్ చేయలేదు, నేను అలాగే పెట్టేశాను. నేనైతే కనుక కాంట్రాస్ట్ వాటితో అయితే కనుక చక్కగా మ్యాచ్ చేస్తూ వేసుకుంటున్నానండి. సో నేను డెఫినెట్గా కాన్ఫిడెంట్గా చెప్తాను, అది మాత్రం తీసి పెట్టుకోండి. కలర్ కాంబినేషన్ కూడా కలనేతో చాలా బాగా వచ్చింది. సో ఎండింగ్లో వాయిస్ అయితే కనుక కట్ అయిందండి, సారీ. సో ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా జాగ్రత్తగానే ఉంటున్నాను. సో మిడిల్లో ఉండే వీడియో నేను చెప్పేస్తూ వెళ్ళిన తర్వాత ఎండింగ్లో వాయిస్ వెళ్ళిపోయిందనమాట. సో ప్లీజ్ ఎక్స్క్యూజ్. ఇది ఒకటి. ఇంకొక శారీ చూపిస్తానండి. అసలు కలర్ కాంబినేషన్ సూపరో సూపర్ అనమాట. అండ్ చక్కగా లెంతీ బార్డర్లో మంచి ఆరెంజ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చినటువంటి చక్కని సాఫ్ట్ టిష్యూ శారీ అండి. లెంత్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఏ తీసుకోవాలనుకున్నా కానీ మిస్ చేసుకోవద్దండి. అసలు చాలా అందంగా ఉంటుంది. లెహెంగాస్ కుట్టించుకున్నా కానీ ఇట్లా మనం ప్రెస్ చేసేసుకుని చక్కగా can can పెట్టి కుట్టిస్తే అదరహో బడ్జెట్లో అయితే కనుక మంచి లెహెంగా అవుతుందన్నమాట. సో కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. ఇది కూడా చాలా బాగుంది, లెంత్ బాగుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, కట్టుకుంటే క్లాస్గా ఉంటుంది. బిగ్ బార్డర్స్ బాగా ట్రెండ్, ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేయొచ్చు. అసలు ఒక్క బెనిఫిట్ కాదండి వీటితో మాత్రం. 100% మీకు నేను తీసుకున్న సెల్లర్స్ నుంచి లింక్స్ ప్రొవైడ్ చేశాను. ఏది నచ్చినా కానీ అయితే కనుక మీరు హ్యాపీగా తీసేసుకోండి. అండ్ షైన్ కూడా చాలా బాగుందండి. మంచి మంచి ఫంక్షన్స్కి వాటికి కూడా కట్టుకుని వెళ్ళొచ్చు, ఎక్కడికైనా సరే తీసుకుని వెళ్ళొచ్చు. గిఫ్టింగ్గా కూడా చాలా బాగుంటుంది. సో ఓవరాల్గా అయితే కనుక ఇన్ని మంచి sarees మీకు నేను షేర్ చేశాను, నచ్చాయని అనుకుంటున్నాను. మన ఫాలోవర్స్ అందరికీ కూడా లింక్స్ ఉన్నాయి ఆల్రెడీ. సో ఇది మన మంచి వీడియో అవుతుందని అనుకుంటున్నానండి. డెఫినెట్గా మీ వారందరికీ కూడా షేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోలో రేపు కలుస్తాను. Thank you, take care, happy shopping, thanks for watching.